ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో అనుమతి లేని చిల్డ్రన్ ఆశ్రమ ఆశ్రమాలపై అధికారులు కొరడా జలిపిస్తున్నారు. విస్తృతంగా తనిఖీలు నిర్వహించి అనుమతులు లేని ఆశ్రమాలను సీజ్ చేసి అందులోని విద్యార్థులను ఇతర పాఠశాలలకు తరలిస్తున్నారు. కైలాసపట్నం ఘటన తర్వాత అల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో చింతపల్లిలోని లేని చిల్డ్రన్ హోమ్స్ ను తనిఖీ చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్లు గుర్తించారు.
ఎంత చదువుతున్నావు? ఈ డ్రెస్ ఎప్పుడు వేసుకున్నావు? ఆ, ఇప్పుడేనా? ఎవరు వేయించారు? మేడం గారు వేయించారా ఈ డ్రెస్? ఓకే, ఏ మేడం గారు వేయించారు? ఇది నైట్ డ్రెస్. ఇది నైట్ డ్రెస్ కొత్తదే.
ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో అనుమతి లేని చిల్డ్రన్ ఆశ్రమాలపై అధికారులు కొరడా జరిపిస్తున్నారు. విస్తృతంగా తనిఖీలు నిర్వహించి అనుమతులు లేని ఆశ్రమాలను సీజ్ చేసి అందులోని విద్యార్థులను ఇతర పాఠశాలలకు తరలిస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
ఆహారం తిని ముగ్గురు గిరిజన విద్యార్థులు మృతి చెందడంతో ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది దీన్ని. చాలా చోట్ల కూడా ఇదే విధంగా చాలా చిల్డ్రన్ హోములు అనుమతులు లేకుండా ఉండటం గుర్తించింది. అందులో భాగంగానే ఆ ప్రభుత్వం కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చింది. ఏజెన్సీలో మొత్తం ఉత్తరాంధ్ర జిల్లా కలెక్టర్ అందరూ కూడా ఏజెన్సీ ప్రాంతాలు ప్రధానంగా ఇటువంటి అయినా కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతున్నాయని అనుమతించింది. ఇందులో భాగంగా ఆ ఇవాళ నుంచి ఏజెన్సీ ప్రాంతంలో అధికారులు అయితే కొరడా జిలిపిస్తున్నారు. అల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలు, ఆ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు Chintapalli Leni children home, S T sentence, బా బాల సదన, వెనకబడిన తరగతుల వసతి గృహాలను సందర్శించి తనిఖీ చేస్తున్నారు. ఆ ఇవాళ ఇందులో భాగంగానే ఒక లెని చిల్డ్రన్ హోమ్ వసతి గృహాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి దాదాపు ఇరవై నాలుగు మంది విద్యార్థులను కూడా వేరే ఆ ఆశ్రమాన్ని తరలించడం జరిగింది. ఎక్కడెక్కడైతే అనుమతులు లేకుండా ఈ విధంగా ఉన్నాయో అన్ని కూడా సీజ్ చేయమని స్వయాన సీఎం ఆదేశించడంతో అధికారులు అయితే ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఇందులో భాగంగా చింతపల్లిలోని ఆ లెనిన్ చిల్డ్రన్ హోమ్ ను మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. అందులో ఉన్న పిల్లలను కూడా వేరే చోట తరలించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కనీసం పిల్లలకు ఆధార్ కార్డులు లేవు, అసలు ఎవరున్నారు ఎవరు లేరు, ఎంతమంది ఉన్నారు, ఆహారం ఎలా పెడుతున్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అని కనీసం సమాచారం కూడా ఇవ్వలేని పరిస్థితిలో నిర్వాహకులు ఉన్నారు. ఇక్కడ చింతపల్లి కాదు, పాడేరు, మొత్తం అల్లూరు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో కూడా ఇవాళ తనిఖీలు చేస్తున్నారు, ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. ఆ ఎక్కడెక్కడ ఈ విధంగా అనుమతులు లేకుండా ఉన్నాయి అన్ని కూడా సీజ్ చేసి వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే అనకాపల్లిలో జరిగిన అనకాపల్లి జిల్లాలో జరిగిన సంఘటన సంబంధించి అక్కడ ఆ వ్యక్తిని కూడా, కిరణ్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ హోమ్ కూడా సీజ్ చేయడం జరిగింది. చాలా హోములు కూడా ఇదే విధంగా చిన్న చిన్న షెడ్యూల్లో పెట్టుకుని ఈ విధంగా కాలక్షేపం చేస్తున్నారు, వాళ్ళ పబ్బం గడుపుకున్నారు అనే ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారు. సీఎం ఆదేశాల మేరకు అయితే అధికారులు కొరడా జడిపిస్తారని చెప్పొచ్చు వరలక్ష్మి.
రైట్.